Welcome to R Telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్లో మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ క్వార్టర్ను సీజ్ చేశారు రెవెన్యూ అధికారులు. విషయం తెలుసుకున్న నోముల భగత్ హుటాహుటిన హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్కు బయలుదేరడంతో అనుముల మండలం ఆలీనగర్ చెక్పోస్ట్ వద్ద నోముల భగత్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకుల వాహనాలను అడ్డుకున్నారు పోలీసులు. ఈ క్రమంలో మిర్యాలగూడ డీఎస్పీకి నోముల భగత్కు కొద్దిసేపు వాగ్వాదం జరిగి ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది.
ఈ సందర్భంగా నోముల భగత్ మాట్లాడుతూ గతంలో తన తండ్రి నోముల నరసింహయ్యకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పంతొమ్మిది నెంబర్ గల క్వార్టర్స్ ను ప్రభుత్వం కేటాయించిందని, తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఉన్న పలంగా ఇంట్లో ఉన్న సామాన్లను బయటపడేసి ఇంటిని సీజ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు నోముల భగత్. నాగార్జున సాగర్లో క్వార్టర్స్లో నివాసం ఉంటున్న ఎంతో మందికి వర్తించలేని నిబంధన తనకే వర్తించడం ఏంటని ప్రశ్నించారు భగత్. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
This gathering is not allowed.
Sir వీళ్ళే వచ్చారు.
See, that's what I am saying.
You ask you ask the C I who has stopped me.
That's why I am saying.
I was alone.
You have to, you have to dispose them.
I was alone when they stopped.
If you are a law-abiding citizen, you, if you are a, see, if you are, otherwise we will reach a case.
Sir వాళ్ళు వెళ్ళిపోమంటే ఎట్లా వెళ్ళిపోతారు సార్? నేను పోతే పోతారు sir. నేను నేను Sir నేనేం అందుకే వెళ్తా అంటున్నా.
No question about it. Otherwise we will reach a case.
నేను అదే అంటున్నా.
No question about you. We don't allow you to get.
నేనేమంటున్నా Sir? నేను అదే అంటున్నా sir.
We are taking you into preventive custody.
నేను అదే అంటున్నా, వాళ్ళు వెళ్ళరు సార్. నేను వెళ్తా కదా వెళ్ళేది.
Gentleman, we are taking you into preventive custody. Gentleman, see, as far as my information is concerned,
విలువైన సామాన్లు
your issue is dealt. See, see.
Irrigation department వాళ్ళు ఈ నైన్టీన్ క్వార్టర్స్ నందికొండ మున్సిపాలిటీలో ఉంటున్న నా క్వార్టర్స్ని నాకు గత ఐదు రోజులు వాళ్ళు ఒక లెటర్ రాసినప్పుడు మీరు కంపిటెంట్ అథారిటీ కాదు, కేసీఆర్ గారి హయాంలో నందికొండ మున్సిపాలిటీ క్వార్టర్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న స్థానికంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఒక జీవో తీసుకొచ్చి అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినాము. మీకు అథారిటీ లేదని చెప్పినా కానీ వాళ్ళు ఒక నోటీస్ సర్వ్ చేస్తే దానికి నేను రిప్లై ఇచ్చి కాంపిటెంట్ అథారిటీ నాకు కనుక నోటీస్ ఇస్తే వాళ్ళకి నేను మాట్లాడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఇచ్చిన ఐదు రోజుల తర్వాత ఈరోజు నాకు నోటీస్ సర్వ్ చేసిన డిపార్ట్మెంట్ ఒక్క కాల్ కూడా చేయకుండా నా సామాన్లన్నీ బయట వేయడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా ఫోన్ చేసి నా మీద ప్రెషర్ వస్తుంది, మీరు ఏదో ఒకటి చేయండి అంటే, సార్ నేను రేపు వస్తాను, రేపు మాట్లాడతా కలెక్టర్ గారితో అని చెప్పడం జరిగింది. ఇది ఎలక్షన్ కోడ్ ఉన్న టైము, నేను వస్తే మా స్థానికులందరూ కూడా కదులుతారు, మా ప్రజలందరూ కూడా నాతో పాటు వస్తారు, అది ఎలక్షన్ రూల్స్ వైలేట్ చేసినట్టు ఉంటుంది, ఈరోజు ఏం పెట్టుకోకండి, నాకు నందికొండ మున్సిపాలిటీలో ఉన్నటువంటి గవర్నమెంట్ సొత్తుని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి జానారెడ్డి గారు వాళ్ళు తీసుకోవాలని చూస్తారేమో కానీ నాకు మీరు వద్దంటే నాకు తీసుకునే అది ఆలోచన కూడా లేదని చెప్పి కూడా ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్పినా కానీ హుటాహుటిన నన్ను ఫోన్లు చేసి పదుల సంఖ్యలో ఫోన్లు చేసి నేను ఫోన్లు చేస్తే ఆర్డీఓ గారికి ఆయన ఫోన్ లేపకుండా, కలెక్టర్ గారు ఫోన్ లేపకుండా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ లేపకుండా ఈరోజు నా సామాన్లన్నీ బయటేసి పంచనామా చేస్తున్నామంటే అక్కడ చాలా విలువైన సొత్తు ఉంది. మీరు పాస్ చేసి గతంలో పాస్ చేసి గారు ఏదైతే దాన్ని కాపాడుకుందాము, అక్కడ జానారెడ్డి గారు ఏ విధంగా అవుతుంటారో మనం కూడా అట్లా ఉంచుకుందాం అనుకున్నారో ఈరోజు దాంట్లో వాళ్ళు కులుకాలు కులుకోవాలనుకోవచ్చు. అటు జయవీర్ కానీ రఘువీర్ కానీ జానారెడ్డి గారు కానీ నా ఈ నైన్టీన్ క్వార్టర్స్లో కులుక్కో కులకాలు అక్కడ మంచిగా అందులో అనుకోవాలనుకోవచ్చు. నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే హాలియాలో ఎగ్జిబిషన్ సొసైటీ పేరు మీద దాదాపు గవర్నమెంట్ ఎకరాలు నాలుగున్నర ఎకరాలు వాళ్ళు కబ్జా చేసిరని రెండు వేల ఎనిమిదిలో కబ్జా చేసిరని దాన్ని మళ్ళీ జానారెడ్డి గారి పేరు మీద చేపించుకున్నారు, ఆ సొసైటీ మీద ఉందని చెప్పినప్పుడు నేను నోలు మీద చెప్పలే. ఎందుకంటే అప్పుడున్న అధికారులు చూడాల్సిండే, అప్పుడున్న వాళ్ళు చూడాల్సిండే. వాళ్ళు ప్రత్యక్షంగా ఈరోజు వాళ్ళ పేరు మీద సొంతంగా చేసుకున్న ఆస్తి జోలికి పోవద్దు, సరే తింటే తిన్నారు వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దామని చెప్పేసి నేను వేరే కాడ వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి అనుముల ఆ మూలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గిరిజనులకు గిరిజనులకు కావచ్చు, అలాగే హరిజనులకు కావచ్చు, దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి వడ్డరి వాళ్ళకు వేరే కాడ జాగా చూసినా తప్ప నేను జానారెడ్డి లాగా ఆయన క్వార్టర్స్ గుంజుకోవడమో ఆయన ఆక్రమించుకున్న స్థలాన్ని గుంజుకునే పని ఎప్పుడు చేయలే నేను. ఈరోజు వాళ్ళు ఏదైతే ప్రత్యక్షంగా ఒక బలహీన వర్గాల నుంచి వచ్చిన నాయకుడిని నన్ను ఇక్కడ ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో ఖచ్చితంగా ప్రజలు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో వాళ్ళ కొడుకే నిలబడుతుంది కాబట్టి డిపాజిట్ కూడా దక్కకుండా ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్తారని ఖచ్చితంగా చెప్తున్నా. నాకు ఈ గవర్నమెంట్ క్వార్టర్ వల్ల వచ్చేది ఏం లేదు. నాకు ఆర్ఎన్బి శాఖ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అని ఇచ్చినటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్ అని ఇచ్చినటువంటి హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న క్వార్టర్స్ని నేను వారం లోపల తిరిగి ఇచ్చేసిన. వారం రోజుల లోపల హైదరాబాద్ ఉన్న క్వార్టర్స్ని తిరిగి ఇచ్చేసిన. ఇదే ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నాకు ఎన్ఎస్పి క్వార్టర్స్ని కూడా ఈ నైన్టీన్ క్వార్టర్స్ని కూడా అలాట్ చేసి ఉంటే తిరిగి ఇచ్చే బాధ్యత నాది ఉండే. ఎన్ఎస్పి వాళ్ళు నాకు అలాట్ చేసినట్టే జానారెడ్డి గారికి అలాట్ చేసినట్టే నాకు అలాట్ చేసినారు, దాంతోపాటు సామాన్యులకు అలాట్ చేసినారు. వాళ్ళందరూ కూడా అందులో ఉండొచ్చు అంట తప్ప నేను మాత్రం అందులో ఉండే అధికారం లేదని చెప్పేసి ఈరోజు నన్ను బయటికి గెట్టేయడం నాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. నాకు గవర్నమెంట్ ఆస్తుల మీద నీకుంటదేమో ఆలోచన కబ్జాలు చేయాలని నాకుండదు. ఖచ్చితంగా కాలం తిరిగి వస్తుంది. ఇదే కాలం ఇదే పోలీసు వాళ్ళు మళ్ళా ఇదే ఎలక్షన్ టైంలో మిమ్మల్ని అందరినీ కూడా మీరు ఏ విధంగా అయితే చేసిరో అంత అంతగా మీరు అనుభవించే విధంగా ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఈ రోజు మిమ్మల్ని ఏ ఒక్క సెకండ్ కూడా వదిలిపెట్టలేదు.